చూడండి, నాలుగవ తిథి వస్తుంది చవితి. చవితి వచ్చేటప్పటికి పావుతో అనుబంధం. పాము అనేటప్పటికీ కేవలం విషక్రిమి అని మీరు అనుకోకండి. సనాతన ధర్మంలో పాముతో మూడు రకాలైన అనుబంధాలు ఉంటాయి. ఒకటి, మనకి ఆహారం ఎక్కడ దొరుకుతుందో, మన శరీరము పోషింపబడడానికి కావలసిన పదార్థం ఎక్కడ నుంచి వస్తుందో అక్కడే పాము కూడా నివాసం చేస్తుంది. మనకి కావలసిన ఆహారం భూమిలో నుంచి వస్తుంది. ఆ భూమిని దున్ని పంట పండిస్తారు. అక్కడే కలుగులో పాము కూడా పడుకుంటుంది. అక్కడే గట్టుకున్న కన్నంలో పాము పడుకుంటుంది. అక్కడే ఉన్న నీళ్లల్లో పాము తిరుగుతూ ఉంటుంది. అక్కడే రైతు కూడా తిరుగుతూ ఉంటాడు. అలాగే రెండవది, ఆ పాము సమస్త దేవతలకు కూడా ఆభరణ విశేషం. అసలు దేవతలకి ఆభరణం కానటువంటి పాము లేదు. నాగ యజ్ఞోపవీతధారిణం అని దేవతలు నాగుపాముని యజ్ఞోపవీతంగా వేసుకుంటారు. ఆదిశేషుడు శ్రీ మహావిష్ణువుకి శయనం, ఆదిశేషుడు ఆయనకి ఛత్రం, ఆయనే చాందిని. వాసుకి క్షీరసాగర మథనంలో మందర పర్వతానికి చుట్టబడినటువంటి తరిత్రాడు. అలాగే విఘ్నేశ్వరుడు పొట్ట చుట్టూ ఒక పావుని చుట్టుకుని ఆయన సర్పవడ్డాణం పెట్టుకుంటాడు. శ్రీకాళహస్తిలో జ్ఞానప్రసూనాంబ అమ్మవారు సర్పవడ్డాణం పెట్టుకుంటుంది. పడగ ఇలా ఎత్తి చూస్తూ ఉంటుంది. ఆ సర్ప వడ్డాణాన్ని చూసినంత మాత్రం చేత రాహుగ్రహం ఉపశాంతి పొందుతుంది అంటారు. అంత గొప్ప వడ్డాణం అమ్మవారు పెట్టుకుంటుంది. కృష్ణుడు కాళీయమర్దనం చేస్తాడు. వెసదామోదర పాదఘాతనలచే వేవేల చందంబులన్ ప్రసబాటోపమజూపబాపపణ భృచ్చటామండలం బసహంబై పగిలిన్ మణుల్ చెదరగా నాస్యంబులన్ సోడితం బెసగందంస్ట్రల్ నుగ్గుగాగ గరళమహ్నిజ్వాలికల్ వెల్వడన్ అని పావు మీదకెక్కి నృత్యం చేశాడు. దాన్నే సభామంటపంగా ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. పరమశివుడు తాండవం చేస్తుంటే ఆదిశేషు.